గ్రావిటీ క్షేత్రం ఎప్పుడూ ఉండున ఉండునది, కానీ కనిపించదు, పదార్థం కాదు. అలాగే ఆత్మ కూడా సూక్ష్మమైనది, శాశ్వతమైనది, సర్వవ్యాపి అయినటువంటిది. భేదం ఏంటంటే గ్రావిటీకి చైతన్యం లేదు, స్వయంగా చలించే గుణం లేదనమాట. ఆత్మ చైతన్య స్వరూపం. బై డెఫినిషన్ ఆత్మ అనేది చైతన్య స్వరూపము. ఆత్మ అనుభూతుల శాశ్వత ఆధారం. అన్ని అనుభూతులకు శాశ్వత ఆధారం ఆత్మే. ఇది వేదాంతం. గ్రావిటీ క్షేత్రం ప్రతి చలనానికి ఆధారం. ఇది భౌతిక శాస్త్రం. రెండింటిలోనూ ఒక ఆధారం ఉంది. ఆ ప్రపంచం దానిపై ఆధారపడుతోంది. అది మారుతుందా? మారదు. ఆ డిపెండెన్స్. గ్రావిటీ అనేది స్పేస్ టైం వంకర, అంటే స్పేస్ టైం కర్వేచరు. ఇది శక్తి కాదు, భౌగోళిక స్వభావం. దానిలో కణాలు లేవు, ప్రత్యక్ష సంకర్షణ లేదు, ఇప్పటికీ దృశ్యరహితం, విఘటించలేనిది. వేదాంతం ఆత్మభావనకు మరింత సమీపమైనది కదా, అవునా కదా? ఈ గ్రావిటీ ఆత్మ రెండింటిని కంపేర్ చేస్తే చాలా చేరువలో ఉంటుంది. గ్రావిటీ శక్తివంతమైనది కానీ యాంత్రికమే. ఆత్మ అనుభూతి జ్ఞానానికి మూలం. ఆత్మ క్షేత్రం కాదు, అది స్వయం ప్రకాశక చైతన్యం. బ్రహ్మాండాన్ని ఆకర్షించే గ్రావిటీ చైతన్యాన్ని విశదీకరించలేదు. భగవద్గీత చెప్పిన ఆత్మ భౌతిక శాస్త్రంలోని గ్రావిటీతో విశేషమైన పోలిక కలిగి ఉంటుంది. రెండూ సూక్ష్మమైనది, పదార్థం కానివి, సర్వవ్యాపి అయినటువంటిది. కానీ ఆత్మ మరింత ఉన్నతమైనది. అన్ని క్షేత్రాలకు, శక్తులకు, ఆలోచనలకు అంతర్యామి లాంటిదన్నమాట, అంతటా ఉన్నదన్నమాట.